గత ఐదేళ్ల వైసీపీ పాలనలో యువతకు ఏ విధమైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకుండా నిర్వీర్యం చేశారని, యువత మేలుకుని రాష్ట్ర యువతకు బంగారు భవిష్యత్తుని ఇచ్చే చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుందామని తెలుగు యువత నాయకుడు S.V. గిరీష్ వర్మ పిలుపునిచ్చారు. పిఠాపురం పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గిరీష్ వర్మ యువతను ఉద్దేశించి మాట్లాడుతూ, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకుండా అణిచివేసిన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని అదా పాతాలోకానికి తొక్కేయాలన్నారు.
జగన్ ప్రభుత్వ ఈ హయాంలో, ఈ జమానాలో యువతకి చాలా ఆందోళన జరిగింది. అది చాలా మంది యువత చదువుకుని బయటికి రాగానే ప్రభుత్వం నుంచి ఉద్యోగాలు రాక రోడ్డును పడేశాడు ఈ ప్రభుత్వం అంతా. ఉన్న కాస్త కంపెనీలు కూడా బెదిరించి భయపెట్టి పారిపోయేలా చేయడంతో ఉన్న కాస్త ఉద్యోగాలు కూడా పోయినాయి. అంటే మనకి డెవలప్మెంట్, పారిశ్రామిక అభివృద్ధి కంపెనీలు రాకుండా వీళ్ళు వాటాలకి బెదిరించి వాటాలు కావాలని చెప్పడంతో 5 సంవత్సరాల నుంచి ఒక్కగాన ఒక్క కంపెనీ అన్న వచ్చిందండి మనకి? ఒక్కడి కూడా రాలేదు ఇక్కడ. దీంతో ఏమైంది? యువత భవిష్యత్తు క్వశ్చన్ మార్క్, ప్రశ్నార్థకమైంది. దీంట్లో మనోడు బీటెక్ చేశాడు, వృత్తికి తాపీ పని, ఎంబీఏ గ్రాడ్యుయేట్, వైన్ షాపుల్లో లిక్కర్ ఫర్సరా, డిగ్రీ పంక్చర్ షాపు, ఐటీఐ చేసి ఏం పని చేస్తున్నారు చూడండి. వీళ్ళందరికీ క్వాలిఫికేషన్లు ఉన్నాయి, ప్రూఫ్లతో పాటు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, చూపిస్తాం అంతా. ఇంటర్ చేశారు, సివిల్ వర్క్, డిప్లొమా చేసి కార్పెంటరీ వర్క్. ఎంత బాధాకరంగా ఉందంటే దీంట్లో కాస్త కొంతమంది కూడా రాలేకని సోదరులు చదువుకుని కూడా పల్లీలు, బజ్జీ వ్యాపారాలు. అది ఎంత బాధాకరంగా ఉంటుంది మాకు. అంటే మనోడంతా ఏం చేశాడు పోయిన ఎలక్షన్లో? తీపి తీపి కౌలు చెప్పాడు, ఉసిరికాయకి చాక్లెట్ కోటింగ్ ఇచ్చినట్టు నేను రాగానే జాబ్ వస్తుంది, మూమెంట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటుంది అన్నాడు. ఏమి ఇవ్వకుండా పొట్టను కొట్టాడు. కొట్టి అదే బుద్ధి ఇప్పుడు వాడుతున్నాడు ఇక్కడ. దీనికి మనం అంతా యువతంతా మేలుకోవాలి. ఇది ఈ చీకటి రాజ్యాన్ని నుంచి వెలుగు రావాలంటే కూటమి ద్వారానే వస్తుంది. ఈ దరిద్రపు పాలన పోవాలి, పనికిమాలిన ప్రభుత్వం పోవాలి. మొత్తానికి ప్రతి ఒక్క యువత 100 మందిని టార్గెట్ చేసి గలమై పోరాడితేనే మనకి విజయం సాధన అవుతుంది దీంట్లో. కానీ మీకు చెప్పేది ఏంటంటే మన యువత భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పంతో, అలాగే శ్రమించే మన పవన్ కళ్యాణ్ గారితో రాష్ట్రం దేశం బాగుండాలంటే యువత ఉండాలని లోకేష్ గారితో, అలాగే యువత కలలంతా పూర్తి అవ్వాలనే ఒక ప్రయత్నంతో స్థానికుడైన మన వర్మ గారితో, వీళ్ళందరి కూటమి యొక్క సపోర్ట్తోనే మన పిఠాపురంలో మన ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా అభివృద్ధి చెందుద్ది, అందరికీ మంచి బంగారు భవిష్యత్తు అవుతుందని మీకు అందరికీ తెలియజేస్తున్నా. వాళ్ళు ఏ రకంగా అయితే మనల్ని అప్పుడు పాతారో అదే రకంగా మనం అంతా కలిపి పాతాలి అని మీకు అందరికీ తెలియజేస్తూ, ఇంకొక మాట ఉంది దీంట్లో. ఈసారి ఎలక్షన్ పోలయ్యే ఒక విధానం, పోల్ పర్సంటేజ్ పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది పర్సంటేజ్? జగన్ మీద రివెంజ్. ఆ రివెంజ్, ఆ కసి తీర్చుకోవాలంటే ఆ పర్సంటేజ్ ఓటింగ్ కనపడుతుంది. రేపు నేను నీ మీద రివెంజ్ తీసుకోవడానికి ఒక వేలాది మంది వచ్చి కొడుతున్నారు. ప్రభుత్వానికి ఒక దన్నం, ఇలాంటి దరిద్రపు ప్రభుత్వం, పనికిమాలిన ప్రభుత్వం ఇంకా రాకూడదని ఫిక్స్ అయిపోయాం అది. కాబట్టి రాబోయే రోజులు మన పిఠాపురం స్థానికంగా వస్తే అది ఎవరి తరం కాదు, గెలుపు తథ్యం. మన ఈస్ట్ కాకినాడ అంతా వన్ సైడ్ స్వీప్. మన ఆంధ్రప్రదేశ్ యువత అందరికీ చెప్పేది ఏంటంటే ఇటువంటి పరిస్థితి మనకి రాకూడదు. నాకు చాలా బాధగా ఉంది, భయపడుతున్నాం. 5 సంవత్సరాల యొక్క జీవితం నాశనం చేసింది గవర్నమెంట్. ఇది ప్రూవ్ అయింది, ఇది చెప్పుకోక్కర్లేదు. అది ఉద్యోగాలు లేక ఒక్కొక్క స్టేట్కి పోతున్నారు అది. కాబట్టి మనందరం కలిపి పాతాళానికి తొక్కాలని మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు.